ఎక్కువనే కదా, మూడు వందల ఇరవై ఐదు, పన్నెండు వందల సంవత్సరాలు. సో క్లుప్తంగా డాక్టర్ బీసీ పాల్ గారు మీకు చెప్పాడు. నేను క్లుప్తంగా మీతో చెప్పదలసింది ఏంటంటే, రెండు వేల సంవత్సరముల కిందట నజరేయుడైనటువంటి యేసు అను ఆయన బోధిస్తూ, స్వస్థపరుస్తూ, బంధింపబడి, సిలువ వేయబడి చనిపోయాడు. ఆయనను అనుసరించిన విశ్వాసులు, శిష్యులు ఆయన తిరిగి లేచినాడని ప్రకటించారు. అంతే మాత్రం కాదు, నలభై రోజుల తర్వాత ఆయన ఆరోహణమయ్యాడు అని ప్రకటించారు. ఆయన ఆరోహణమైన పది రోజులకు పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు అని చెప్తున్నారు. అప్పటి నుండి ఇక్కడ అక్కడ రోమా సామ్రాజ్యం అంతటా, యూదయ, సమరయ, గలిలయ భూదిగంతములలో ఈ ప్రకటన జరుగుతుంది. ఈ రీతిగా ఈ ప్రకటన జరుగుతుండగా ఒక సంశయము అందరిలో కలిగింది. అంటే అందరిలో అంటే తలంచే వారిలో, థింకింగ్ పీపుల్. ఆయన అంత గొప్పవాడైతే, ఆయన రక్షకుడైతే, ఆయన దేవుని కుమారుడైతే ఎందుకు సిలువ వేయబడ్డాడు? Martin Luther, he did not like Jews అని నేను చెప్పాను కదా, that's called anti Semitism. అంటే యూదులను మార్టిన్ లూథర్ గారు ఇష్టపడక కాదు, ఆయన యూదులను విమర్శించాడు. ఎందుకంటే మీరు మీరు మీ పితరులు యేసును సిలువ వేశారు. అపోస్తల కార్యంలో పేతురు, యోహాన్లు కూడా అదే చెప్తారు కదా, మీరు జీవాధిపతిని చంపితిరి, దేవుడు ఆయనను లేపెను, దానికి మేము సాక్షులు. సంశయం, దేవుని కుమారుడైతే ఎందుకు సిలువ వేయబడ్డాడు? ఎవరు యేసు అనేది ప్రశ్న. Who is Jesus? Who is Jesus? దీనికి జవాబిస్తానికి కూడా చాలా డినామినేషన్స్ ఏర్పడ్డాయి. జీసస్ పేరిట చాలా మినిస్ట్రీస్ కూడా ఉన్నాయి కదా. జీసస్ కాల్స్ మినిస్ట్రీ అని ఉంది. యేసు ఎవరు? దాదాపు మూడు వందల సంవత్సరాలు ఈ ప్రశ్నను బట్టి సంఘాలు విభజింపబడ్డాయి. పౌల్ గారు చెప్పినట్టు, బీసీ పాల్ గారు చెప్పినట్టు, కొందరు ఆయన శరీరత్వాన్ని, హ్యుమాన్ హ్యుమానిటీ నొక్కి చెప్పారు, కొందరు ఆయన దైవత్వం చెప్పారు. అయితే శరీరత్వాన్ని గురించి చెప్పిన వారికి ఆధారం లేక చెప్పలే.
నేను చెప్పాను కదా గంట క్రితం, బైబిల్లో వెతికితే మీకు ఏదో దానికి ఆధారం దొరుకుతుందండి. ఎందుకంటే బైబిల్ ఒక్కరోజు రాసింది కాదు. దాదాపు పదహారు వందల సంవత్సరాలు నలభై రచయితలు దేవుని స్వరం విని వారి వారి సందర్భాల్లో దేవుని యొక్క దర్శనం కనుగొని రాసింది బైబిల్. కాబట్టి వ్యత్యాసాలు ఉంటాయి, ఉండయని కాదు. దాని కొరకే మూడు నాలుగు ఐదు సంవత్సరాల వేదాంత విద్య అండి. నాలుగు సువార్తలు ఎందుకున్నాయి? ఒకటి ఉంటే సరిపోతుంది కదా. యేసు ప్రభు చనిపోయి లేచిన తర్వాత ఆయన దర్శనాలు అన్నీ ఏకరీతిగా లేవు కదా. ఇట్లాంటి ప్రశ్నలు చాలా వస్తుంటాయి. కనుకనే you have to deeply study. ఈ రోజుల్లో ఏ విధమైన వేదాంత విద్య లేకుండా కూడా నేను పా కాపర్ని, నేను బిషప్ను అని బయలుదేరేవారు ఉన్నారు. Self made bishops, self made pastors. Search the scriptures. ఆరంభంలోనే ఆదికాండం మొదటి అధ్యాయము సృష్టి యొక్క చరిత్ర ఒకలా ఉంది, రెండవ అధ్యాయంలో ఇంకోలాగా ఉంది. ఏది నిజం? You have to search the scriptures. కనుక యేసు మానవుడు, యేసు దేవుని కుమారుడు అని చెప్పేవారికి తగిన ఆధారాలు ఉండినాయి. యేసు మానవుడు అని చెప్పిన వారి ఆధారాలు ఏంటంటే, యేసు ప్రభు ఎవరో బాప్తీసం పొందే వరకు ఎవరికి తెలియదు. ఆయన బాప్తీసం పొందుచుండగా ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నాను అంటే అప్పుడే ఆయన దైవ కుమారుడు అయ్యాడు అని బోధించేవారు ఉన్నారు. రూపాంతర కొండ మీద ఈయన నా కుమారుడు, ఈయన యందు ఈయన మాట వినుడి అని చెప్పారు. ఆయన ఆకలి కొన్నాడు, ఆయన దప్పిక కొన్నాడు, ఆయన నిద్రించాలని విశ్రాంతి కొరకు కోరినాడు. మానవ రీతిగా ఉండాల్సిన లక్షణాలన్నీ ఆయనలో ఉండినవి కనుక ఆయన మానవుడు. ఒక ప్రత్యేకమైన సందర్భంలో ఆయనను దైవికుడుగా, దైవముగా భావించారని వారు చెప్పారు. అట్లు బోధించిన వారిలో ప్రథముడు ఏరియస్. అథనేసియస్ అనేటటువంటి ప్రీస్ట్, క్యాథలిక్ ప్రీస్ట్. వీరిద్దరు కూడా ఏరియస్ అండ్ అథనేసియస్ అలెగ్జాండ్రియాలో ఉన్నటువంటి కాపర్లు, అయ్యగారులు. ఆ రోజుల్లో అంటే మొదటి మూడు వందల సంవత్సరాల్లో ఐదు ప్రాముఖ్యమైన కేంద్రాలు ఉండినాయి సంఘాలకు. ఒకటి జెరూసలేం, యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచినటువంటి పట్టణం కనుక జెరూసలేం చర్చ్ వాజ్ ఇంపార్టెంట్. రెండవది యాంటియాక్, ఎందుకంటే మొట్టమొదట యాంటియాక్లో యేసు శిష్యులు క్రైస్తవులని పిలువబడ్డారు. మూడవది ఎఫెసస్. ఎక్కడ లేనంత సమయం పరిశుద్ధ పౌలు ఎఫెసు పట్టణంలో గడుపుతాడు. It became important. నాలుగవది అలెగ్జాండ్రియా.
in Egypt, Antiochus in Syria, Jerusalem in Palestine. నాలుగవది కాన్స్టాంటినోపుల్, ఐదవది రోమ్. ఈ ఐదు కేంద్రాలు సంఘానికి. ఈ ఐదు కేంద్రాల్లో వెవ్వేరు రీతులుగా యేసు ఎవరు అనే దానికి జవాబులు ఇచ్చారు. ఈ ఐదు కేంద్రాలు కూడా రోమా సామ్రాజ్యం అంతటా ప్రబలి ఉండినాయి. మంచి చక్రవర్తి వచ్చాడు కాన్స్టంటైన్ మూడు వందల పదిలో. అంతకుముందున్న చక్రవర్తులు కొందరు వారు చాలా క్రూరులు, చర్చ్ క్రిస్టియన్స్ను పర్సిక్యూట్ చేశారు. కాన్స్టంటైన్ ఆయన జీవితంలో అద్భుతం జరిగింది. ఈరోజు కూడా ఇటలీలో మిలాన్ అనే పట్టణం ఉంది. ఆ పట్టణ సమీపంలో ఆయన యుద్ధం చేయిస్తుండగా ఓడిపోయారు ఆయన సైన్యం మూడు వందల పన్నెండులో. ఒకరోజు రాత్రి నా సైన్యం ఓడిపోతుంది, ఎట్లా నేను నా శత్రువుల నుండి గెలవాలి అని సంచరిస్తూ ఉంటే ఆయన భవనం మీద ఆకాశంలో ఆయనకు ఒక వింత వాక్యం కనబడ్డది. ఆ వింత వాక్యం ఏంటంటే, Hoc signo vinco, with this sign conquer. ఈ గుర్తుతో నీవు జయించుము. ఏ గుర్తు? సిలువ గుర్తు. వెంటనే ఆయన సైనికులను, సైన్యాధికారులను పిలిచి, ఆ డాలు అంటారు కదా, డాలు, కత్తి డాలు, వాటిపై సిలువ గుర్తు వేసి యుద్ధానికి పంపాడు. తెల్లవారు వారు గెలిచారు. ఆ గెలుపుతో ఆయన తల్లి హెలీనా కాన్స్టంటైన్ యేసు ఎవరు అనే దానికి లోతైన జవాబు కొరకు వెతికారు. సామ్రాజ్యం అంతటా కొందరు మానవుడని, మరికొందరు దేవుని కుమారుడని అంటున్నారు. మరి నిజంగా యేసు ఎవరు? ఈ రెండు చర్చల ద్వారా సామ్రాజ్యమే విడిపోతుంది. కనుక సామ్రాజ్యాన్ని ఐక్యపరచాలంటే యేసు ఎవరు అనే దానికి జవాబు ఇవ్వాలి మనం. We must put to an end this debate, whether Jesus is human or whether Jesus is divine. అప్పుడు బాగా ఆలోచించి ఎన్నో ఏర్పాట్లు చేసి మూడు వందల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవయో తారీఖు మూడు వందల బిషప్స్ను వారి అనుచరులను నైసియా అనే పట్టణానికి ఆహ్వానించాడు. అక్కడ మే ఇరవై నుండి జూన్ పంతొమ్మిది వరకు మూడు వందల మంది బిషప్స్, వారి అనుచరులు, కాపరులు, వీరు వారు అంతా కలిసి పంతొమ్మిది వందల మంది ఈ నైసియా సమావేశంలో పాల్పొందారు. కాన్స్టంటైన్ దానికి చైర్మన్.
Council of Nicaea, emperor is the chairman. Fifteen twenty one Martin Luther గారిని జడ్జి చేయడానికి ఎవరండి చైర్మన్, చీఫ్ జడ్జ్? విన్నారా? మర్చిపోయారా? Charles the Fifth, the great Roman emperor. ఆయన ముందే ఆయన నిలబడి, I cannot take back, here I stand, help me God. ఇప్పుడు కాన్స్టెంటైన్ నైసియా కౌన్సిల్కు చైర్మన్షిప్ వహించి ఇద్దరికీ సమయం ఇచ్చాడు. నెల రోజులు డిబేట్. మానవుని వైపు ఉన్నవారు ఒకవైపు, దైవత్వం వైపు ఉన్నవారు ఇంకోవైపు. You debate. మానవత్వమును ఎక్కి చెప్పిన వారు ఏరియస్ లీడర్, దైవత్వంను ఎక్కి చెప్పినటువంటి వారు అథనేసియస్ లీడర్. ఆయన అప్పటికి ఇంకా బిషప్ కాలే. నెల రోజులు చర్చ తర్వాత they reached what is called a consensus. Consensus అంటే ఒక అంగీకారం. అంగీకారానికి ఏం వచ్చేదంటే, మనకిప్పుడు కరపత్రంలో ఇచ్చినటువంటి నైసియా సూత్రం ఉంది కదా, దాంట్లో నాలుగు భాగాలు ఉన్నాయి. మొదటి భాగం తండ్రి అయిన దేవుడు, రెండవ భాగం కుమారుడైన దేవుడు, మూడవ భాగం పరిశుద్ధాత్ముడైనటువంటి దేవుడు, నాలుగవ భాగం సంఘం. ఆ కన్సెన్సస్, ఆ అంగీకారం ఏంటంటే Jesus is human and Jesus is divine. Both the natures. రెండు నేచర్ అంటే తెలుగులో ఏమంటాము? రెండు స్వభావాలు, human nature, divine nature. Simple కాదు, ఫుల్. ఆయన దేవుని నుండి దేవుడును, వెలుగు నుండి వెలుగును, సృజింపబడక జన్మించిన వాడును, తండ్రితో ఏకత్వం గలవాడునై ఉన్నాడు. Equal with the father. కానీ ఫాలోడ్ బై ఆయన మరి అయిన ఆయన కన్య అయిన మరియా గర్భం మరియా గర్భమందు పరిశుద్ధాత్మ చేత ధరింపబడి పొంతి పిలాతు కాలమందు శ్రమపడి బాధపడి సిలువేయబడి చనిపోయి పాతిపెట్టబడాను. That speaks about the humanity of Jesus. అయినను మళ్ళా డివైన్, ఆయన మూడవ దినమున తిరిగి లేచి పరలోకమునకెక్కి తండ్రి కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు.
అంతే మాత్రం కాదు, ఆయన సజీవులకును మృతులకును తీర్పు తీర్చుటకు అక్కడ నుండి ఆయన వచ్చును. మూడవ క్లాస్, నేను పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. ఆయన ఎవరు పరిశుద్ధాత్ముడు? Lord and giver of life, ప్రభువును జీవమిచ్చువాడు. ఈ ప్రభు అనే పదం మొదటనే వాడబడ్డది జీసస్ క్రైస్ట్కు. యేసు ప్రభు. Same word Lord is used for the Holy Spirit. Father Son equal, Holy Spirit equal with Father and Son. ఆయన జీవమిచ్చువాడు, తండ్రి నుండి కుమారు నుండి పంపబడినటువంటి వాడు, ప్రవక్తల చేత పలికినంపబడినటువంటి వాడు. Equality of both Father and Son and the Holy Spirit. అంతటితో వారు అయిపోలే. But they wanted to say a famous statement about what is the church. సంఘం అంటే ఏంటి అనేది నాలుగవ clause. I believe in the one holy Catholic and Apostolic Church. నేను ఏకైక చర్చ్ is one, ఏకైక పరిశుద్ధ సార్వత్రిక అంటే ప్రపంచమంతటా ఉన్నటువంటి, అపోస్తలిక అంటే అపోస్తల చేత ఆరంభింపబడినటువంటి సంఘాన్ని నమ్ముచున్నాను. నేను ఆయా సంఘాలు దర్శించినప్పుడు గమనించే విషయం ఏంటంటే, ఈ నైసిన్ క్రీడ్ అన్నటువంటిది కొన్ని సందర్భాల్లో I believe అని ఉంటుంది, కొన్ని సందర్భాల్లో we believe అని ఉంటుంది. మరి which is original? You must do some research. I బిలీవా, we బిలీవా? ఇప్పుడు వీళ్ళు తెలుగులో ఇచ్చిన కరపత్రంలో I believe అని ఉంది. అదే ఇంగ్లీష్ నైసియా క్రీడ్ మీరు చూడండి, we believe అని ఉంటుంది. Which is original? Which is the resolution of the Nicene Council? నా రీసెర్చ్ ప్రకారము it is I believe. ఎందుకంటే అప్పటికి ఇంకా చర్చి ఒక ఎస్టాబ్లిష్డ్ ఇన్స్టిట్యూషన్ కాదు. మూడు వందల ఇరవై ఐదు నాటికి సంఘం అన్నది ఒక ఎస్టాబ్లిష్ చర్చి కాదు. ఈ ఎస్టాబ్లిష్ పారాఫర్నేలియా ఇంకా రాలే, ఒక ఒక సంస్థలాగా అది ఏర్పడలే. Still individual Christianity, small groups here, there, everywhere. Major churches in Jerusalem, Antioch, Ephesus, Alexandria, Constantinople and Rome. కనుక నేను I believe, they would have written I believe.
అంతటితో వారు ఆగిపోలే. They were faced with doctrinal problems. సిద్ధాంత రీతిగా వారు చర్చ మూడు చర్చించారు. I believe in the forgiveness of sins, పాప క్షమాపణ నేను నమ్ముచున్నాను. I believe in the resurrection of the body, పునరుత్థానం నేను నమ్ముచున్నాను, శరీర పునరుత్థానం నేను నమ్ముచున్నాను. And I believe in the life eternal, నిత్య జీవం నేను నమ్ముచున్నాను. సో ఎన్ని ప్రశ్నలకు జవాబిచ్చారు చూడండి నైసియా కౌన్సిల్. నైసియా కౌన్సిల్ జవాబును బట్టి దాదాపు పదిహేను వందల సంవత్సరాలు చర్చెస్లో ఐక్యత ఉండిందండి. ఈరోజు మనం చూసే ముక్కలు ముక్కలు లేవు. Church was one. Church was Catholic all over the world. Church was holy and church was apostolic.